అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం ఈ మూడు సిద్ధాంతాలపై ఆధారపడి భారతదేశం ముందుకు సాగుతోంది. ఈ మూడు సిద్ధాంతాలు భిన్నంగా ఉన్నప్పటికీ అందులోని అంతరార్థం ఒక్కటే. ఈ మూడు సిద్ధాంతాలు పరమాత్మ గురించే చెప్తున్నాయి. ఆ పరమాత్మను చేరుకోవడమే మనిషి అంతిమ లక్ష్యం. పరమాత్మను చేరుకునే విధానమే మూడు సిద్ధాంతాల్లో వేరువేరుగా ఉంటుంది. ఈ మూడు సిద్ధాంతాల్లో ఒకటి ద్వైతం. ఈ సిద్ధాంతం ప్రకారం జీవుడు వేరు, బ్రహ్మము వేరు. జీవుడు మిథ్య కాదు, అలానే జగత్తు కూడా మిథ్య కాదు. ఈశ్వరుడు ఎంత సత్యమో జీవ జగత్తులు కూడా అంతే సత్యం. ముక్తిని పొందాలి అంటే భక్తి మార్గంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఆ భక్తి కూడా జ్ఞాన పురస్కృతమైనదిగా ఉండాలి. స్వతంత్రుడైన పరమాత్మను చేరుకోవడానికి జీవోత్తముడైన ఆచార్యుడిని సంపాదించుకుని ఆయన చూపిన మార్గంలో పయనించి పరమానందాన్ని పొందాలి అన్నది మధ్వాచార్యుల బోధ. ఈ బోధను దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు మధ్వాచార్యులు. ఉడిపిలోని అనంతేశ్వర ఆలయంలో ఆయన ఐతరేయోపనిషత్తుకు భాష్యం చెప్తూ ఉండగా హఠాత్తుగా పూలవాన కురిసింది. ఆ పూలవానలోనే మధ్వాచార్యులు అంతర్ధానమయ్యారు. అలా అంతమైన రోజును మధ్వనవమి అని పిలుస్తారు. గొప్పవాళ్ల పుట్టుక ఎంత గొప్ప రోజుల్లో జరుగుతుందో తెలిసిందే. మధ్వాచార్యులు పన్నెండు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అశ్వాయుజ విజయదశమి రోజున దక్షిణ కర్ణాటకలోని ఉడిపి వద్ద పాజక అనే గ్రామంలో జన్మించారు. మధ్వాచార్యుల తల్లిదండ్రులు మధురేహ భట్ట, వేదవతిలు. మధ్వాచార్యులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వాసుదేవ. ఆ తరువాత కాలంలో ఆయన్ను పూర్వ ప్రజ్ఞ, ఆనందతీర్థ అనే పేర్లతో ప్రసిద్ధి పొందారు. ద్వైత మతాన్ని ఏర్పాటు చేసి మధ్వాచార్యులుగా ప్రసిద్ధిగాంచారు. అద్భుతం జరిగే ముందు ఎవ్వరూ గుర్తించలేరు. అద్భుతం జరిగాక గుర్తించాల్సిన అవసరం లేదు. ఈ నానుడి మధ్వాచార్యునికి సరిగ్గా సరిపోతుంది. మధ్వాచార్యుడు తన పన్నెండవ ఏట అచ్యుత ప్రజ్ఞా తీర్థుల వద్ద సన్యాస దీక్షను స్వీకరించారు. ఆధ్యాత్మిక అంశాలను ఆకలింపు చేసుకున్నారు. చిన్న వయస్సులోనే సకల శాస్త్రాలను అవపోసన పట్టారు. ఎన్నో చోట్ల తన నైపుణ్యాన్ని ప్రదర్శించి పూర్ణ ప్రజ్ఞుడన్న బిరుదును పొందారు. పరమాత్మ జీవుడికి మధ్య అనుబంధాన్ని మరింతగా పెంచేందుకు ద్వైత మతాన్ని ప్రతిపాదించారు. ఈ మధ్య మార్గానికి చిహ్నంగా శ్రీ మధ్వాచార్యులు అనే పేరు ఆయనకు స్థిరపడింది. రుక్మిణీదేవి పూజించే బాలకృష్ణ విగ్రహం ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ఠించింది మధ్వాచార్యులే.
మధ్వానవమి రోజున దేశంలోని ద్వైత మఠాల్లో ఆరాధనా కార్యక్రమాలను విశేషంగా నిర్వహిస్తారు. ఇక మధ్వాచార్యులు ప్రవేశపెట్టిన సంప్రదాయాలను పాటించే వారిని మధ్వులు అని పిలుస్తారు. తాను తీసుకొచ్చిన ద్వైత సిద్ధాంతాన్ని నిరూపించడానికి మధ్వాచార్యుడు ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు భాష్యాలను రాశాడు. అంతేకాదు, ఋగ్వేదంలో నలభై సూక్తాలను కూడా వ్యాఖ్యానం చేశాడు. తన జీవిత కాలంలో మధ్వాచార్యులు ముప్పై ఏడు గ్రంథాలు రాశారు. మధ్వాచార్యులను హనుమంతుని అవతారంగాను, వాయుదేవుని మూడో అవతారంగాను చెప్తారు. ఓసారి మధ్వాచార్యులు మాత్నే తీరంలో మునిగిపోతున్న ఓడను రక్షించగా ఆ ఓడలోని ముఖ్య నాయకుడు గోపీచందనం మూటను తీరంలోనికి వారికి అందజేస్తాడు. ఆ మూటను ఉడిపికి తీసుకొచ్చి మధ్వ సరోవరంలో శుద్ధి చేసి విప్పి చూడగా అందులో చందనం మధ్య ఓ కృష్ణుడి విగ్రహం లభిస్తుంది. ఇప్పటికీ ఈ విగ్రహం ఉడిపిలో మనకు దర్శనమిస్తుంది. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ విగ్రహం ఉడిపిలోనే ఉన్నట్టుగా ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఒకప్పుడు తక్కువ జాతి వారికి ఆలయాల్లోకి ప్రవేశం ఉండేది కాదు. ఆ రోజుల్లో కనకదాసు అనే కృష్ణ భక్తుడు స్వామివారి గురించి ప్రార్థించగా అప్పటి వరకు తూర్పు ముఖంగా ఉన్న కన్నయ్య పశ్చిమ ముఖుడై కిటికీ గుండా ఆ కనకదాసుకు దర్శనమిచ్చారని అంటారు. ఇప్పటికీ ఉడిపిలో శ్రీకృష్ణుడు పశ్చిమ ముఖుడై దర్శనమిస్తారు. పరమాత్మ, జీవాత్మ వేరుగా ఉంటాయని మధ్వాచార్యులు బోధించిన సత్యాన్ని ఉడిపిలోని ఎనిమిది మఠాలు నేటికి ప్రచారం చేస్తూనే ఉన్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.